భద్రపరిచినందుకు వందనాలు. ఈరోజు జరగబోయే పరిచర్యను దీవెనకరంగా మార్చండి. పాటల ద్వారా మీరు మహిమ పొందండి, వాక్యం ద్వారా మహిమ పొందురని, నన్ను మీ ఆత్మతో నింపుదురని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. క్రైస్తవ సునాద కీర్తనల నుండి 38వ పాట పాడుకుందాం. ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా అనే పాట పాడుకుందాం. ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా, అందుకో నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. నా పాపము బాప నరరూపి వైనావు, నా శాపము బాప నలిగి వ్రేలాడితివి. నాకు చాలిన దేవుడవు నీవే, నా స్థానములో నీవే. నాకు చాలిన దేవుడవు నీవే, నా స్థానములో నీవే. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా, నీ రూపము నాలో నిర్మించి ఉన్నావు, నీ పోలిక నాలో రూపించుచున్నావు. నీవు నన్ను ఎన్నుకొంటివిగా నీ కొరకై నీ కృపలో, నీవు నన్ను ఎన్నుకొంటివిగా నీ కొరకై నీ కృపలో. హల్లెలూయా యేసయ్యా. ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా. నా మనవులు ముందే నీ మనసులో నెరవేరే. నా మనుగడ ముందే నీ గ్రంథములో నుండే. ఏమి అద్భుత ప్రేమ సంకల్పం, నేనేమి చెల్లింతు. ఏమి అద్భుత ప్రేమ సంకల్పం, నేనేమి చెల్లింతు. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా. నా శ్రమలు సహించి నాకాశ్రయమైనావు. నా వ్యధలు భరించి నన్నాదుకొన్నావు. నన్ను నీలో చూచుకొన్నావు, నన్ను దాచుకొన్నావు. నన్ను నీలో చూచుకొన్నావు, నన్ను దాచుకొన్నావు. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా. అందుకో నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన నా దేవా అనే పాట పాడుకుందాం. ఆహా, హల్లెలూయా, హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆమేన్. ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం. ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం. బలమైన దేవా, నిత్యుడవగు తండ్రి, సమాధాన అధిపతి స్తోత్రం. బలమైన దేవా, నిత్యుడవగు తండ్రి, సమాధాన అధిపతి స్తోత్రం. ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆమేన్. కృపా సత్య సంపూర్ణుడ స్తోత్రం, కృపతో రక్షించితివే స్తోత్రం. కృపా సత్య సంపూర్ణుడ స్తోత్రం, కృపతో రక్షించితివే స్తోత్రం. నీ రక్తమిచ్చి విమోచించినావే మా రక్షణకర్త స్తోత్రం. నీ రక్తమిచ్చి విమోచించినావే మా రక్షణకర్త స్తోత్రం. ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆమేన్. యుగ యుగముల సజీవుడ స్తోత్రం, తరతరముల దేవుడవు స్తోత్రం. యుగ యుగముల సజీవుడా స్తోత్రం, తరతరముల దేవుడవు స్తోత్రం. ఏడు దీపస్తంభముల మధ్య సంచరించే జ్యోతిర్మయుడా స్తోత్రం. ఏడు దీపస్తంభముల మధ్య సంచరించే జ్యోతిర్మయుడా స్తోత్రం. ఆహా లేలుయా, ఆహా హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. స్తుతులపై ఆసీనుడ స్తోత్రం, సంపూర్ణుడ నీకు స్తోత్రం. స్తుతులపై ఆసీనుడ స్తోత్రం, సంపూర్ణుడ నీకు స్తోత్రం. మా స్తోత్రములను స్వీకరించువాడా, మా ప్రధాన యాజకుడ స్తోత్రం. మా స్తోత్రములను స్వీకరించువాడా, మా ప్రధాన యాజకుడ స్తోత్రం. ఆహాహా హల్లెలూయా, ఆహాహా హల్లెలూయా, ఆహాహా హల్లెలూయా, ఆమేన్. ఆమేన్ అనువాడ స్తోత్రం, అల్ఫా ఓమేగా స్తోత్రం. ఆమేన్ అనువాడ స్తోత్రం, అల్ఫా ఓమేగా స్తోత్రం. అగ్నిజ్వాల వంటి కన్నులు గలవాడా, అత్యున్నతుడా స్తోత్రం. అగ్నిజ్వాల వంటి కన్నులు గలవాడా, అత్యున్నతుడా స్తోత్రం. ఆహాహా హల్లెలూయా, ఆహాహా హల్లెలూయా, ఆహాహా హల్లెలూయా, ఆమేన్. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన నా దేవా, అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే.